సీరియల్ నటుడు చందన్ గౌడ సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్తో తెలుగు ప్రేక్షకుల్ని పలకరించాడు. కానీ ఆ సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్నాడు. మళ్ళీ కాస్త గ్యాప్ తీసుకొని శ్రీమతి శ్రీనివాస్ అనే సీరియల్తో మరోసారి మన ముందుకు వచ్చాడు. ఈ సీరియల్ నుంచి కూడా తాను తప్పుకోవాల్సి వచ్చింది. ప్రొడక్షన్ హౌస్లో జరిగిన గొడవల కారణంగా సీరియల్ టీంలోని ఓ వ్యక్తిని కొట్టాడు అని ఈ కారణంతో సీరియల్ మధ్యలోనే ఆపడమే కాదు, తనని మన తెలుగు బుల్లితెర నుంచి కొన్నేళ్ల పాటు బ్యాన్ చేశారు కూడా. అయితే నటించిన రెండు సీరియల్స్లో కూడా తన చక్కని నటనను కనబరిచాడు చందన్ గౌడ. కన్నడలో కూడా కొన్ని సీరియల్స్లో అలాగే మూవీస్లో కూడా యాక్ట్ చేశాడు. ఆ టైంలోనే సీరియల్ నటి అయిన కవితా గౌడతో ప్రేమలో పడ్డాడు. కవితా గౌడ కన్నడలో ఫేమస్ సీరియల్ నటి. వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులిద్దరూ ప్రస్తుతం వారి రెస్టారెంట్ బిజినెస్ అని చూసుకుంటూ ఉన్నారు. ఇక కవితా గౌడ అయితే పూర్తిగా కెరియర్కి బ్రేక్ ఇచ్చేసింది తాను తల్లి కాబోతున్న కారణంగా. గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా తన ప్రెగ్నెన్సీ ఫొటోస్ని షేర్ చేసుకుంటున్న కవితకి రీసెంట్గా ఫ్యామిలీ ఘనంగా సీమంతం వేడుకను కూడా జరిపించారు. అయితే ఇప్పుడు కవితకి డెలివరీ అయిందట. ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు చందన్. వారి బేబీ పాదాలకు సంబంధించిన వీడియోని షేర్ చేసుకుంటూ చందన్ కవితలు పండంటి మగబిడ్డకు తల్లిదండ్రులయ్యారు. ఈ విషయం తెలియగానే వారి ఫ్యాన్స్ అంతా సోషల్ మీడియా వేదికగా కంగ్రాట్స్ తెలుపుతున్నారు ఈ జంటకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.